కొండ ఎక్కాలనుకుంటున్నాను, కుదరట్లేదు. మోకులు తెచ్చుకున్నా కానీ ఎంత తీసుకొచ్చినా పాతిక భాగమే ఎక్కుతున్నా కానీ అసలు టాప్కి ఎక్కాలంటే కుదరట్లా. ఏమన్నా ఐడియా చెబుతారా అని అడగల దావీదు. ఎవడిని అడగల, ఆయన కూడా ఐడియాలేమి వేయలే. బహుశా స్టార్టింగ్లో తిప్పలు పడి ఉంటాడు, విసుగు పుట్టి ఇప్పుడు దేవునికి వెళ్ళి తిరిగి అడుగుతున్నాడు. ఏమని? ఒక కొండ ఉంది నా ముందు, ఎక్కాలని నేను దానికోసం ఛాలెంజ్ చేయబడ్డాను, సవాల్ చేయబడ్డాను, ఎక్కాలని ఆశ ఉంది నాకు, కానీ ఎక్కలేకపోతున్నాను. ఎక్కడానికి కావాల్సిన ఐడియా, ఆ శక్తి, ఆ బలం నా దగ్గర లేవు. నేనేం చేయాలి? దేవా, నేను ఒకటి చేయగలను, అది ఎక్కాల్సిందే, ఎట్టి పరిస్థితులు ఎక్కాల్సిందే, కానీ ఎక్కడానికి నా దగ్గర సరుకు లేదు. కానీ నేను ఒకటి ఎరుగుతున్న దేవా, నేను చేయలేనిది నాలోనికి వచ్చి నువ్వు చేయగలవు. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, చక్కని ప్రభు నీ మోము చూడా,
చక్కని ప్రభు నీ మోము చూడ, నీ కొరకే
నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించ
చరావా.
ప్రభు మొర వినవా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి
కనిపించరావా.
దేవునికి స్తోత్రం. నాకు జనం ముందు నిలబడాలంటే ఏం సిగ్గో సిగ్గు. నిజం. చర్చికి ఆదివారం చర్చికి పోతే ఆడవాళ్ళు లేచి సాక్ష్యాలు చెబుతుంటే, అమ్మ వీళ్ళకి ఎంత ధైర్యం, ఎంత బాగా మాట్లాడుతున్నారు అని ఆశ్చర్యపోయేవాడు. మరి దేవుడు ఆయన సేవకు పిలిచినప్పుడు మరి ఆ సిగ్గుతో నేను ఎట్లా నిలబడతానండి? ఇప్పటికి కూడా బయట వేదికల మీద పిలిస్తే పోను పైకి, సిగ్గు. నీకు సిగ్గేందు ఊరుకా అనవాకండి, నిజం. ఇప్పటికీ అదే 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 ఒక వెంటాడుతానే ఉంది నన్ను. అది నీ ఎక్కడో ఎవరికి కనపడకుండా కూర్చోడానికి ఇష్టపడతాను. ఇదేందో మళ్ళీ నన్ను పిలవద్దురా బాబు పైకి అనుకుంటాను నేను కనపడొద్దు అనుకుంటాను. అలాంటి వాడిని చూడు ఎట్ట చేశాడు.
నా వల్ల నేను ఎక్కలేనంత కొండ ఇది. ఇప్పుడు నేను చేసే పని మాత్రం నేను ఎక్కలేనంత కొండే. కానీ ఆశ ఉంది, దేవుని కొరకు బతకాలి, దేవుని చిత్తం చేయాలి, దేవుని సేవ చేయాలని ఆశ ఉంది, ఆత్మను రక్షించాలని ఆరాటం ఉంది. అయితే వేడుకున్నా, భక్తులను వాడుకున్నా, దేవా ప్రభువా ఇదిగో నీ దాసుడిని, నన్ను నీ వశం చేసుకుని లోకానికి మేలు చేయి, ప్రజలకు రక్షణ కలిగించు, నన్ను నీ చేతికి అప్పగించుకుంటున్నా తండ్రి, నీ ఆత్మ వశానికి అప్పగించుకుంటున్నా, నన్ను నేలవయ్యా, నాలో నా సొంతం నా స్వయాన్ని విరగొట్టయ్యా, నన్ను ఆవరించు తండ్రి, నన్ను నింపే తండ్రి అని ఆయన అధికారానికి, ఆయన ఆత్మ చేతికి, యేసు యొక్క ఆత్మ చేతికి నన్ను నేను అప్పగించుకున్నాను. ఇప్పుడు నేను ఊహించని కార్యాలు ఎన్నో నా నుండి జరిగించాడు ఆయన. తెలుసు నాకు ఇవన్నీ నా వల్ల జరిగాయి కాదు. కొంతమంది అంటారు, నువ్వు చెప్పిన వాక్యంతో నేను బలపడ్డాను. నీ ఎంత తిక్కలోళ్ళు, నేను చెప్పిన వాక్యం కాదు, ఈ దేహంలో కూర్చొని ఆయన అందించిన సందేశం నిన్ను కాపాడింది. కానీ ఆయన కనపడ్డా నేను కనపడతాను కాబట్టి అన్నా నువ్వు చెప్పావు నేను కాపాడబడ్డాను. పిచ్చి తల్లి, నేను కాదు, నువ్వు ఎక్కడో డేంజర్ కండిషన్లో ఉంటే ఆ వాక్కు నీకు అందేటట్టు చేసి నిన్ను సేవ్ చేసుకుంది, నీకు అవసరమైన మాటలే వచ్చేటట్టు చేసింది దేవుని ఆత్మ. నిన్ను నీడలా వెన్నంటి కాపాడుతుంది shalemanna కాదు. నిరంతరం కనుపాప వల్లే నిన్ను కాయుచున్నది shalemanna కాదు, దేవుని పరిశుద్ధాత్మ, యేసు యొక్క ఆత్మ. యేసు ఎందుకన్నా అంతసేపు నన్ను వెంటాడతాడు, ఎందుకు అంత జాగ్రత్తగా నన్ను కాచుకుంటాడు అని ఎప్పుడన్నా నీకు డౌట్ వచ్చిందా? మరి నువ్వు జాగ్రత్త చేసుకోవు. ఏదో చేయిపోతే పోయిందని ఎప్పుడన్నా చేతిని పక్కన పెట్టా? ఆహారం వండేటప్పుడు చురుక్కుమందనుకో, అమ్మా ఏం కాదులేమ్మా చేయమ్మా, ఏం కాదులేమ్మా చేయమ్మా, బాధపడవాకమ్మా అని దాన్ని ఓదారుస్తావు. ఎందుకు తెలుసా? ఇది నీ శరీరములో ఒక అవయవమై ఉంది. ఏదో కాలు పోతే పోయిందని కాలు వదిలేస్తావా? దానికి ఎన్ని వెరైటీలు చెప్పులు వేస్తావో. మళ్ళీ చూడండి, అలంకరణ ఎక్కడ చేయాలా? మెడకు చేయాలా? అవునా? కాళ్ళు కూడా అలంకరణలు, పట్టీలు, మెట్టెలు, అవునా? ఏమండి, కోన్ పెడతారు కొంతమంది, డిజైన్ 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 డిజైన్, అవునా? కాళ్ళు ఏముందండి ఆడ పెడతాడని అడిగితే దానికి కూడా అలంకరణ. ఎందుకు? నీ శరీరంలో అది ఒక అవయవమై ఉంది, నీవు నడవటానికి అది నీకు దోహదపడుతుంది గనుక దాన్ని నువ్వు ప్రేమిస్తావు. కాలే కాదు, వేలుకున్న గోరుతో సహా దాన్ని నువ్వు ప్రేమించి జాగ్రత్త చేసుకుంటావు. నిన్ను నన్ను ఎందుకు కాసుకుంటున్నాడో తెలుసా? మనము కూడా క్రీస్తు శరీరం అందలి అవయవాలమై ఉన్నాం.
అర్థమైందా? అందుకే సంఘాన్ని హింసిస్తే నన్నెందుకు హింసిస్తున్నావు అన్నాడు సౌలుతో. అందుకే నిన్ను ముట్టిన వాళ్ళు నన్ను ముడుతున్నారు అన్నాడు. ఎవడెవడు ఏమేమి మాటలు మాట్లాడాడో, నిన్ను ఏమేమన్నారో, ఏం చేశారో, ఎన్ని రకాలుగా ఇతరుల చేత గాయపరచబడ్డావో ఆ నొప్పి నీకు తెలియదు, ఆయనకు తగిలిద్ది. ఎందుకంటే ఆయన శిరస్సు అయి ఉన్నాడు, మిగిలిన శరీరం మనమై ఉన్నాం. ఆయన శరీరంలో అవయవాలమై ఉన్నాం గనక నీ శరీర అవయవాలను ప్రేమించుకున్నట్టే తన శరీర అవయవాలమైన మనందరినీ కూడా నిరంతరం కాచుకుంటాడు. దేవుని కదలికలన్నీ అర్థం చేసుకోవాలంటే ప్రకృతిలో ఉన్న చాలా విషయాలు మనం గ్రహిస్తే చాలండి, అర్థమైపోయింది. నీ కాలి మీదికి చీమ, ఒక చిన్న చీమ నీ కాలు మీదికి ఎక్కి ఎక్కడో చిటికిన వేలు కొడుతున్నా సరే నీకు అర్థమైపోయింది. సఫమని చేయలేసిద్ది. కళ్ళు అప్పటిదాకా అటు ఇటు చూస్తున్న కళ్ళు దన్మని అటు చూస్తాయి. అప్పటిదాకా అటు ఇటు తిరుగుతున్న తల, అవునా, ఈ చెయ్యి వెంటనే అలర్ట్ అయిపోతుంది. పట్టుకు వేళ్ళు లైన్లోకి వచ్చేస్తాయి. పట్టుకుని ఆ చీమ ఏమే చీమ చీమ కొడతావా నన్ను, దాన్ని అటాక్ చేస్తాం. యాజ్ it ఈస్గా దేవుడు కూడా తన సర్వ శరీరంగా ఉన్న మనల్ని ఎక్కడ ఏ ఒక్కరిని టచ్ చేసినా శత్రువు ఇట్టే ఆయనకి స్పర్శార్థమైద్ది, ఎంటర్ అయిపోతాడు. అయితే అవయవాలమై ఉంటే కొంతమంది సన్నిధిలోనే ఉంటారు కానీ క్రీస్తు యేసుతో లింక్ అవ్వరు. ఆయన శరీరంలో అవయవాల్లాగా లింక్ అవ్వరు. లింక్ అయిన వాళ్ళ విషయంలోనే ఆయనకి స్పర్శ అర్థమైద్ది, లింక్ అవని వాళ్ళ విషయంలో అర్థం కాదు. అందుకే యేసుతో కూడా అంటుకట్టబడాలి, ఆయనతో స్థిర సహవాసం చేయాలి. మీకు అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? చాలా వందనాలు. కాబట్టి మనమందరము ఎందుకు అంతసేటు ఆయన చేత భద్రపరచబడుతున్నామంటే ఆయన శరీరం అందలి అవయవాలం కనుక మనల్ని విడనాడడు. నువ్వు ఎంత జాగ్రత్తగా నీ అవయవాల్ని పోషించుకుంటావో కాపాడుకుంటావో అంతకంటే భద్రంగా నిన్ను కాపాడుకుంటాడు ఆయన.